ඒහෝවා තුෂ්‍රිකී නයනුගන්නට නයිතන නාදේවඩු නක් බලමායනෝ එෂයා 495. පරලෝක බඳන මතන්ද්‍රණී නාමම පර්ශිත පච්ෂපටනු ගක්කා నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు కాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఇడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన సోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె